ఈశ్రమ్ పోర్టల్ నందు సంఘటిత అసంఘటిత కార్మికుల నమోదు కార్యక్రమం ఈ నెల ఏడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా గిగ్ వర్కర్స్ కు అనగా స్విగ్గీ, కొరియర్ బాయ్స్ తదితర ఆన్లైన్ డెలివరీ బాయ్స్ కు ప్రత్యేక శిబిరాలలో ఉచితంగా ఈశ్రమ్ పోర్టల్లో ప్రత్యేకంగా నమోదు చేయడం జరుగుతుందని జిల్లా లేబర్ కమిషనర్ బషీరున్నిసా బేగం తెలిపారు. ఆధార్, పాన్ కార్డ్, కంపెనీ అందించిన ఐడి కార్డు తీసుకురావాలని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. మీకందరికీ కూడా తెలుసు, మన కార్మిక శాఖ తరపున ఈశ్రామ్ పోర్టల్లో కార్మికులందరినీ కూడా అసంఘటిత మరియు సంఘటిత రంగ కార్మికులందరినీ కూడా నమోదు చేస్తున్నాము. ఈ నమోదు ప్రక్రియ కోసం మనం ప్రత్యేకంగా డ్రైవ్ అనేటువంటిది నిర్వహిస్తున్నాము. ఈ డ్రైవ్ లో భాగంగానే ఏడవ తేదీ నుండి పదిహేడవ తేదీ ఈ కాలంలో, ఈ పీరియడ్ లో మన నంద్యాల జిల్లాలో వివిధ ప్రాంతాలలో, వివిధ ఊర్లు, వివిధ ప్రాంతాలలో ఈ ప్రత్యేకంగా గిగ్ వర్కర్స్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లు. గిగ్ వర్కర్స్ అంటే ఈ డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, మనకు మింత్రా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈ స్విగ్గీ, అమెజాన్, ఈ ప్రొఫెషనల్ కొరియర్స్, కొరియర్ బాయ్స్, వీళ్ళందరూ కూడా మనకు గిగ్ వర్కర్స్, ప్లాట్ఫామ్ వర్కర్స్ అంటాము. వీళ్ళందరినీ కూడా ఈశ్రామ్ పోర్టల్లోనే వీళ్ళ కోసమే ప్రత్యేకంగా వేరే సైట్ ఇచ్చారు. ఆ సైట్ లో నమోదు చేయటం అనేటువంటిది జరుగుతుంది. మేము మీకు ఒక షెడ్యూల్ అనేటువంటిది పంపిస్తున్నాము. ఆ షెడ్యూల్ ప్రకారంగా మనకు నంద్యాల జిల్లాలో అంటే నంద్యాల, ఆత్మకూరు, వెలుగోడు, డోను, ఆళ్లగడ్డ, తర్వాత ఈ నందికొట్కూరు, ఈ ప్రాంతాల్లో బనగానపల్లి, ఈ ప్రాంతాల అన్నిట్లో కూడా మనకు గిగ్ వర్కర్ల నమోదు కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఈ ప్లాట్ఫామ్ ఇందాక నేను చెప్పినటువంటి వాళ్ళంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో, ఈ ప్రొఫెషనల్ కొరియర్స్, డిటిడిసి కొరియర్స్, ఇలా వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ శిబిరాల్లో మీరు మీరు పాల్గొని నమోదు చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నమోదు కార్యక్రమానికి వచ్చేటప్పుడు మీరు మీ ఆధారు, ఆధార్తో పాటు పాన్ కార్డు, మీకు ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి ఐడి కార్డు, ఈ మూడు తప్పనిసరిగా తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. దీనికంటూ మీకు ఏ రకమైనటువంటి నమోదు ఫీజు అనేటువంటిది ఉండదు, రుసుము అనేటువంటిది ఉండదు, ఫ్రీగా నమోదు చేయబడుతుంది. Thank you.